రోగికి సోరియాసిస్ ఉన్నప్పుడు రోగి బరువు గురించి ప్రశ్న ఉంటుంది. నా బరువు చాలా ఉందా? నా సోరియాసిస్ నయం అవుతుందా? మన ఎత్తుకు అనుగుణంగా ఒక ఆదర్శ బరువు ఉంటుంది. మీ బరువు ఈ ఎత్తు కింద ఉండాలి. రోగికి సోరియాసిస్ ఉన్నప్పుడు రోగి బరువు గురించి ఒక ప్రశ్న ఉంటుంది. నా బరువు మరీ ఎక్కువైందా? నా సోరియాసిస్ నయం అవుతుందా? హలో, నేను dr megha chaturvedi. నా ఛానల్కు స్వాగతం. మీరు సోరియాసిస్ను నయం చేయాలనుకుంటే మీ బరువు మీ బాడీ మాస్ ఇండెక్స్ ప్రకారం ఉండాలి. బాడీ మాస్ ఇండెక్స్ అంటే ఏమిటి? మన ఎత్తుకు తగిన ఆదర్శ బరువు ఉంటుంది. మీ బరువు ఈ ఎత్తు కింద ఉండాలి. మీరు దానికంటే ఎక్కువగా లేదా తక్కువగా ఉంటే అది ఆదర్శ బరువు కాదు. మరియు మీరు ఊబకాయం అయితే సోరియాసిస్ నయం చేయడంలో సమస్య రావచ్చు. ఎందువల్ల? ఎందుకంటే మనం స్థూలకాయం లేదా అధిక బరువు అయితే మన శరీరంలో ఉండే టాక్సిన్స్ శరీరంలోనే చేరిపోతాయి. అవి తక్కువగా బయటకు రావు మరియు అందువల్ల మీ శరీరంలో ఇన్సులిన్ నిరోధకత పెరుగుతుంది. ఇన్సులిన్ నిరోధకత పెరిగినప్పుడు ఇన్సులిన్ నిరోధకత అంటే ఏమిటి? మీ శరీరంలో ఇన్సులిన్ సరిగ్గా విడుదల కావడం లేదు, లేదా అది విడుదల అయినా సరిగ్గా మెటబాలైజ్ అవ్వడం లేదు. ఇది శరీరంలో శోషించబడటం లేదు మరియు ఇది రక్తంలో కదులుతుంది. దీనివల్ల మీ షుగర్ స్థాయిలు కూడా పెరుగుతాయి మరియు మీరు ప్రీడియాబెటిక్ లేదా డయాబెటిక్ దశలో ఉండవచ్చు. ఎప్పుడు ఈ విషయాలు అధిక బరువు కారణంగా పెరిగినప్పుడు మీ లివర్ ప్రభావితమవుతుంది. ఎందుకంటే ఇన్సులిన్ నిరోధకత పెరిగినప్పుడు మీ కాలేయం యొక్క పనులు తగ్గిపోతాయి మరియు అప్పుడు మీ రోగనిరోధక శక్తి బాధితమవుతుంది. కాబట్టి ఇది ఒక పరోక్ష సంబంధం. మీరు ఊబకాయం లేదా అధిక బరువు ఉంటే అప్పుడు మీ ఇన్సులిన్ నిరోధకత పెరుగుతుంది. దీనివల్ల మీకు షుగర్ లేదా ప్రీడియాబెటిక్ లేదా డయాబెటిక్ వంటి సమస్యలు రావచ్చు. మరియు ఇది మీ కాలేయం యొక్క బలహీనతకు దారితీస్తుంది. ఇది మీ రోగనిరోధక శక్తితో నేరుగా సంబంధం ఉంది. మీ రోగనిరోధక శక్తిని మెరుగుపరచాలనుకుంటే మీరు సమతుల్యంగా పనిచేయాలి. రోగనిరోధక శక్తి సమతుల్యంగా పనిచేయాలంటే కాలేయం ఆరోగ్యవంతంగా ఉండాలి. మరియు కాలేయం పనితీరు దెబ్బతిన్నప్పుడు మీ సోరియాసిస్ తీవ్రత పెరుగుతుంది. కాబట్టి ఇది మీ బరువు తగ్గించాలనే ప్రత్యక్ష మరియు పరోక్ష సంబంధం. మీ బరువును ఇంకో మనం ఏదైనా తిన్నప్పుడు దాన్ని మన శరీరంలో మెటబాలైజ్ చేయడం అసాధ్యం. మీరు ప్రోటీన్, లిపిడ్లు, చక్కెర, కొవ్వులు తీసుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ అవి మీ శరీరంలో మెటబాలైజ్ అవ్వడం అసాధ్యం. ఎందుకంటే ప్రతి భాగంలో కొవ్వు కణజాలాలు కొన్ని మాత్రమే ఉంటాయి. కాబట్టి కొవ్వు కణజాలాలు తొలగించబడే వరకు మెటాబాలిజం జరగదు మరియు మంచి పదార్థాలు మీ శరీరంలోని ప్రతి కణానికి చేరవు. కాబట్టి మీ బరువును నిర్వహించడం చాలా ముఖ్యం. మీరు ఏమి చేయాలి? మీరు ఏమి చేయక్కర్లేదు. మీకు కేవలం లోపలి నుండి మీ రోగనిరోధక శక్తిని సమతుల్యం చేసే చికిత్స అవసరం. ఎందుకంటే సోరియాసిస్ అనేది మందులతో నయం చేయలేనిది. కాబట్టి మీకు లోపలి నుండి మీ రోగనిరోధక శక్తిని సమతుల్యం చేసే చికిత్స అవసరం. అలాగే మీరు పిండి పదార్థాలు, చక్కెర, ఉప్పు తీసుకోవడం మరియు మాంసాహారం ఆపాలి. మీరు ఆల్కహాల్ తీసుకుంటే దాన్ని మానేయండి. మరియు వేయించిన ఆహారం చాలా తినకూడదు.
మాంసాహారం తినడం మానేయండి. తక్కువ మసాలాలు మరియు మసాలాలు లేని ఇంటి తయారీ ఆహారం తినేటప్పుడు అందులో కార్బ్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే చాలా తక్కువ కార్బ్స్ మరియు ఎక్కువ ప్రోటీన్ ఉంటాయి. కొవ్వు అసలు ఉండదు. ఇది రోజువారీ అవసరాలకు సరిపోయేలా ఉంది. కాబట్టి మీ బరువు కూడా నియంత్రణలో ఉంటుంది. మీ బరువు కూడా నియంత్రణలో ఉంటుంది. దానితో మీరు సోరియాసిస్ ఎంత డ్రాస్టిక్గా నియంత్రణలోకి వస్తుందో మందులు లేకుండానే చూడగలరు. మీరు ఈ మార్పులను చూస్తారు. మీ ఆహారం మరియు జీవనశైలిని సవరించడం ద్వారా మీ బరువు కూడా నియంత్రణలో ఉంటుంది. బరువు నిర్వహణతో పాటు సోరియాసిస్ కూడా త్వరగా నయం అవుతుంది. మీరు కామెంట్ చేసి మాకు తెలియజేయగలరు. మళ్ళీ నేను చెప్పాలనుకుంటున్నాను, సోరియాసిస్ మీ జీవితంలో ఒక పూర్తి విరామం కాదు. మీ ప్రయాణంలో కేవలం కామా మాత్రమే ఉంది. కాబట్టి మీరు కావాలనుకుంటే ఈ కోమాను తొలగించుకోవచ్చు. కాబట్టి చికిత్స మరియు మీ జీవనశైలి మార్పుల సహాయంతో మీరు మీ సోరియాసిస్ను జయించవచ్చు. ధన్యవాదాలు మరియు జాగ్రత్త. చూసినందుకు ధన్యవాదాలు.